మెడికల్ కాలేజీలు కట్టానని జగన్ అబద్ధాలు ఆడుతున్నాడు. సీఎం చంద్రబాబు ఫైర్. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో మెడి పదిహేడు మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్ నిర్మాణం, అనంతపురం హార్టికల్చర్ హబ్గా అభివృద్ధి చేస్తామని చంద్రబాబు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. జగన్ మెడికల్ కాలేజీలు నిర్మించకుండా నిర్మించామని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం లేదని, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ పద్ధతిలోనే నిర్మాణం జరుగుతుందని స్పష్టం చేశారు. నిర్వహణ పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందని, ఎవరికి న్యాయం జరగదని హామీ ఇచ్చారు. వైద్య విద్యార్థులకు, ప్రజలకు వైద్య సేవల్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తామని, బెదిరింపులకు భయపడే పరిస్థితి లేదని తేల్చి చెప్పారు. మరి ఎవరు న్యాయం చేస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి.